Citi bank వాళ్ళు ఉన్నారు కదా, చైనాలో ఉన్న సిటీ బ్యాంక్ వాళ్ళు three thousand five hundred members tech staff ని పీకేశారు. ఇది ఎందుకు అంటే కాస్ట్ కటింగ్ కింద అని చెప్పి. చైనాలో ఇలాగే చాలా కంపెనీస్ వాళ్ళ టెక్ స్టాఫ్ ని తీసేస్తున్నారు. ఫిడిలిటీ ఇంటర్నేషనల్ వాళ్ళేమో ఐదు వందల మందిని తీసేశారు, IBM వాళ్ళేమో వెయ్యి మందిని తీసేశారు. Two thousand twenty three report చూస్తే చైనా వెస్టర్న్ బ్యాంక్స్ అనేవి, వెస్టర్న్ కంపెనీస్ అనేవి చైనాలో thirteen percent of their staff ని తీసేశారు ఓన్లీ చైనాలో, యాన్యువల్ రిపోర్ట్ లో చూస్తే కనుక. ఇలా తీసేసిన వాళ్ళకి సెవరెన్స్ ప్యాకేజ్ అనేది ఇచ్చారు. అదే విధంగా ఆరు నెలల సాలరీ అనేది బోనస్ గా ఇచ్చారు. ఇది కొంతమందికి లక్ కూడా, ఎందుకంటే తీశారు, నెక్స్ట్ మంతే ఒకవేళ వేరే జాబ్ దొరికిందంటే ఆరు నెలల సాలరీ వీళ్ళకి ఎక్కువ వచ్చినట్టే కదా, అదనంగా అదనంగా వచ్చినట్టే. బట్ అలా తీసేస్తున్నారంటేనే మార్కెట్ బాగాలేదన్నట్టు. అదే విధంగా ఇలా తీసేస్తే కొంతమందికి అయితే లక్, కానీ చాలా మందికి కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే జాబ్ మార్కెట్ బాగోలేకపోతేనే ఇలా పీకేస్తారు. కొంతమందికి ఒకళ్ళో ఇద్దరికో జాబులు వస్తే వాళ్ళకి మాత్రం ఆరు నెలల సాలరీ అనేది అడ్వాంటేజ్ గా మారుతుంది. IT వాళ్ళు చాలా జాగ్రత్తగా అప్ స్కిల్ అవ్వాలి. నా పాత వీడియోస్ లో కూడా చాలా చెప్తా ఉన్నాను దీని గురించి. అప్ స్కిల్ అవ్వకుండా ఏఐ టూల్స్ కానీ ఎంఎల్ రిలేటెడ్ కానీ what ever it is, వాళ్ళు దేంట్లో ఉన్నారో depth knowledge domain wise as well as technology wise depth గా వెళ్ళాలి. హారిజాంటల్ నాలెడ్జ్ కంటే డెప్త్ నాలెడ్జ్ వెళ్తే డిమాండ్ ఉంటుంది, డిపెండెన్సీ ఉంటుంది ప్రాజెక్ట్స్ లో. తీయాలి డిపార్ట్మెంట్ మొత్తాన్ని లేపేసేయాలి అంటే మనం ఏం చేయలేం. కానీ పెర్ఫార్మెన్స్ వైజ్ ఎప్పుడైతే వాళ్ళు కట్స్ చేద్దాం అనుకుంటున్నారో, మనం ఎప్పుడైతే డెప్త్ ఉంటుందో technology wise and domain wise, మనల్ని పీకటం అనేది లాస్ట్ స్టేజ్ లో ఉంటుంది. So I T guys, please be careful.